ప్రేక్షకులందరికీ నమస్కారం. ప్రస్తుతం మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, వేదిక్ ఆస్ట్రాలజర్ Gonuguntla Suresh Babu గారు ఉన్నారు. మే నెలలో కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి ఎలా ఉండబోతుందో గురుగారిని అడిగి తెలుసుకుందాం. నమస్కారం గురుగారు.
మణికంఠ గారు నమస్కారం అండి.
గురుగారు, మే నెలలో కర్కాటక రాశి వాళ్ళ పరిస్థితి అంటే 5 గ్రహాలు మారబోతున్నాయి. సో ఈ గ్రహ మార్పు కారణంగా వీళ్ళకి ఎలా ఉండబోతుంది గురుగారు?
మనకి మీరు చెప్పిన విధంగా 5 గ్రహాలు మారుతూ ఉన్నాయండి. అందులో మనకి మే మంత్ వచ్చేటప్పటికి అక్షయ తృతీయ తర్వాత మనకు వస్తుంది. ఇది వైశాఖ మాసం. ఇందులో ఒక సింపుల్ ఈజియెస్ట్ రెమెడీ, అమితమైన పుణ్యం వస్తుందండి. పుణ్యం అంటే ఏమని చెప్పుకుంటే రియల్ టైంలో మనకు వచ్చే ఆటంకాల నుంచి విముక్తి వస్తుంది. ఏ పని చేసినా బాగా కలిసి వస్తుంది. తర్వాత మనకేం జరుగుతుందంటే విష్ణులోకం ప్రాప్తిస్తుంది అని మనకి పురాణాల్లో చెప్తూ ఉంటారు. విష్ణులోకం ప్రాప్తించడం అంటే మైండ్ చాలా క్లారిటీగా ఉండి దేన్నైనా సస్టైన్ చేయగల కెపాసిటీ మనకు ఉంటుంది. అంటే మన దగ్గరకు అన్నీ వస్తూ ఉంటాయి, పోతుంటాయి, వస్తూ ఉంటే పోతుంటాయి, బట్ వచ్చి నిలబెట్టుకోవాలి కదా. ఒక సృష్టి స్థితి లయ అంటారు. అంటే మన దగ్గరకు వచ్చినాయి, మన దగ్గరకు మంచి విషయాలు పట్టుకోనగల ఒక కెపాసిటీ, సామర్థ్యం మనకు పెరిగిపోతుందండి. అయితే ఒక చిన్న పని అనమాట. ఏంటి అంటే ఈయనకి మనకి ఏం చెప్తారంటే ఉదక దానం అని మనకు సంస్కృతంలో చెప్తూ ఉంటారు. ఉదకం అంటే నీళ్లు, మంచినీళ్ళు ఇవ్వటం. మంచినీళ్ళు దప్పికగా ఉన్న వాళ్ళు కనుక మనం మంచినీళ్ళు ఇవ్వగలిగితే ఈ మాసంలో అత్యంత పుణ్యం. ఎవరికి, మనుషులకి, పెట్టెలకి, పక్షులకి, ఎవరికైనా సరే. ఎలా ఇవ్వాలి, దాన్ని రకరకాలుగా ఇవ్వచ్చు. మనకేం జరుగుతుంటే రాగి పాత్రలో, ఓకే, ఆ పాత్రతో సహితంగా గనక మనకు కామన్ లాంగ్వేజ్లో చెప్పుకుంటే చెంబుతో, చెంబు దానికి పసుపు కుంకుమ పెట్టి కొంచెం పచ్చకర్పూరం కానీ ఒక యాలుక కానీ లేదంటే ఒక చిన్న తేనేసి ఆ నీటిని కనుక వేరే వాళ్ళకి చల్లగా వేరే వాళ్ళకి ఆ పాత్రతో కనుక సద్బ్రాహ్మణులకి ఉత్తములకి కనుక దానం కనుక చేస్తే, బాగా తెలిసిన వాళ్ళకి, గురువులకి, వీళ్ళకి బాగా తెలిసిన వాళ్ళకి ఇస్తే ఆ చెంబుతో సహా కనుక దానం కనుక మనం చేయగలిగితే, ఆ పాత్ర సహా మనం దానం చేయగలిగితే అమితమైన పుణ్యం అని మనకు గ్రంథాల్లో వివరించారండి. అయితే అలా నిజంగా చేయించుకోగలిగితే మనకి వేద బ్రాహ్మణులను కానీ బ్రాహ్మణులను ఇంటికి పిలిపించుకొని ఈ పూజ చేస్తూ వాళ్ళ చేత కనుక అలా దానం చేయించుకోగలిగితే the best of best remedy అండి. Simple and powerful remedy. Last year మేము 21 ఇలాంటి చెంబుల్ని పాత్రల్ని దానం చేయించామండి ఒకళ్ళకి. వాళ్ళు దాదాపు ఈ సంవత్సరం అంతా వాళ్ళు ఏదో ఒక మంచి న్యూస్ చెప్తూనే ఉన్నారండి. ఒక సుమారు 5 కోట్లు పెట్టి ఒక విల్లా కొనుక్కున్నారు. తర్వాత క్లయింట్, తర్వాత వాళ్ళ పాపకి అమెరికాలో మంచి ఒక సీట్ వచ్చేసింది, మంచి యూనివర్సిటీలో వచ్చింది అది కూడాను. ఇలా మంచి హ్యాపీ న్యూస్లు చాలా చెప్పారనమాట. వాళ్ళ బంధువులకు కూడాను ఉన్న వాళ్ళు రావటం, వీళ్ళకి హెల్ప్ చేయటం, మనస్పర్ధలన్నీ పోవటము, ఇలా చాలా మంచి హ్యాపీ న్యూస్లన్నీ వాళ్ళు చెప్పారండి. నిజంగా చేసుకోగలిగితే చాలా మంచిదండి. అది చెయ్యని వాళ్ళు అట్లీస్ట్ వాళ్ళ ఓన్గా వాళ్ళ స్టైల్లో వాళ్ళ తగిన విధంగా మంచినీళ్ళు కనుక దానం చేస్తే పుణ్యము. మనం ఇప్పుడు అల్ట్రా మోడర్న్లో ఉన్నాం కాబట్టి చలివేంద్రాలు, కొండలు అవి పెడితే జనాలు తాగుతారు, తాగరు. అది ఓల్డ్ ప్రాక్టీస్ అయిపోయింది కాబట్టి ఆర్ఓ వాటర్, మినరల్ వాటరు ఇవి వచ్చేసినాయి, అంతా కంటామినేషన్ కాబట్టి మనకి వాటర్ బాటిల్స్ దొరుకుతాయి కాబట్టి చక్కగా ఒక కార్లోనో బైక్లోనో పెట్టుకొని ఒక 10, 20 అలా ఇచ్చుకుంటూ వెళ్ళిపోయారనుకోండి, కూడల్లో ఉన్నప్పుడు ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర నిజంగా దాహమైన వాళ్ళకి కనుక అందించగలిగితే అది అమితమైన పుణ్యం అండి. ఈజీ, ఎక్కువగా డబ్బులు ఖర్చు కాకుండా మంచి పుణ్యం అయినా చేసే ప్రక్రియ ఇది మనం చేయాలని చెప్పేసి ఈ కర్కాటక రాశి వాళ్ళని ఎక్కువగా నేను కోరుకుంటున్నాను. వీళ్ళు కొంచెం మిక్స్డ్గా రిజల్ట్ ఉన్నాయండి ఈ సంవత్సరం అంతా. బట్ ఒక హ్యాపీ న్యూస్ ఏంటంటే అష్టమ శని నుంచి బయటపడిపోయారు. కానీ కొన్ని ఛాలెంజెస్ ఉన్నాయి వీళ్ళకి ఫైనాన్షియల్గా. ఇవన్నీ అధిగమించడానికి ఇవి ఇలాంటి కనుక చేస్తే చాలా మంచిది. ఎక్కడైతే మానవ సేవ ఉంటుందో మాధవ సేవ, మాధవ సేవ చేసే వాళ్ళకి లక్ష్మీదేవి కృప ఈజీగా ఉంటుంది. ఎందుకంటే విష్ణుమూర్తి పాదాల చెంతే అమ్మవారు కూర్చొని ఉంటారు, మిగతా ఎక్కడి చోట్ల వచ్చి వెళ్తూ ఉంటారు అనమాట. అందుకని ఇలాంటి పనులు చేసే వాళ్ళకి అమ్మవారి యొక్క కృప కూడా చాలా ఈజీగా వాళ్ళు కలిగి ధనంకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఏమైనా ఉంటే పోతాయండి. ఈజీ బెస్ట్ రెమెడీ అండి. అదే హోమాలు యజ్ఞాలు అవి చేయించుకుంటే ఉత్తమం, ఓకే. బట్ అంత దానికంటే ఇది సింపుల్గా ఈజీగా ఉండేది. రైట్ టైం ఒక చిన్న పని చేస్తే బాగుంటుంది. మనకి డీటెయిల్స్ కర్కాటక రాశి వాళ్ళు కనుక మనం చూస్తే గ్రహాలు ఎక్కువ చేంజెస్ మనకి పూర్ణిమ రోజు జరుగుతూ ఉన్నాయండి. మనకి ఈ పూర్ణిమ వచ్చేటప్పటికి బుద్ధ పూర్ణిమ, ఇది కూడాను విశేషంగా కలిగిన గురువులు కనుక టీచర్లకి, వాళ్ళకి చదువు చెప్పిన వాళ్ళకి ఏదైనా కనుక ఒక వస్తువుని కానీ, బట్టలు పెట్టడం కానీ, స్వీట్లు ఇవ్వటం కానీ, చెప్పులు ఇవ్వటం కానీ, ఇలాంటి పనులు పెట్టి వాళ్ళ యొక్క ఆశీర్వాదం తీసుకుంటే గురువుల ద్వారా సంపాదన వస్తుందండి. గురువుల ద్వారా పిల్లలు కూడా వస్తారండి. గురువుల యొక్క ఆశీర్వాదం వల్ల, గురువుల వల్లే మనకి అమితమైన జ్ఞానం వచ్చి, జ్ఞానం ఎప్పుడైతే ఉంటుందో అజ్ఞానం తొలగిపోతారు, ముక్తి వస్తుందని మనకి భగవద్గీతలోనే చెప్పారు. అందుకని ఇలాంటి కనుక ఆ టైంలో కనుక చేస్తే చాలా బాగుంటుంది. ఎవరికైతే గురు పరంపర ఉంటుందో వాళ్ళ గురువులను తలుచుకోవటం, గురు పూజ చేయటం, గురు పాదుక స్తోత్రం ఉంటుంది. దాని గురించి మనం సపరేట్గా ఒక వీడియో చేద్దామండి. బట్ ఇప్పుడు సిచ్యువేషన్ అనే సందర్భానుసందర్భంగా మనకి కర్కాటక రాశి వాళ్ళకి మంత్ మిక్స్డ్గా ఉంటుంది. అంటే ఒక 60-70% బాగుంది, ఒక 30% ఛాలెంజింగ్గా ఉంటుంది. అదేంటో చూద్దాం. మనకి పుష్యమి నక్షత్రం ఇందులో నాలుగో పాదం, సారీ పునర్వసు నాలుగో పాదం, పుష్యమి 1 2 3 4 పాదాలు, ఆశ్లేష 1 2 3 4 పాదాలు అంతా కర్కాటక రాశిలో ఉంటాయి. తర్వాత వీళ్ళకి సూర్యుని యొక్క సంచారము వృషభంలో, మిథుని యొక్క బుధుని సంచారం మేషరాశిలో, తర్వాత శుక్రుడు ఇంకా వాళ్ళకి మీనరాశిలోనే ఉన్నారు, కుజుడు వచ్చేటప్పటికి కర్కాటక రాశిలో ఉన్నారనమాట. ఈ యొక్క గ్రహస్థితిని బట్టి మనం కనుక చూసుకుంటే వీళ్ళకి ఎలా ఉంటుందంటే వీళ్ళకి సూర్యుడి వల్ల విత్త లాభం, ధనలాభం బాగుంటుంది. తర్వాత శత్రుపీడ కొంచెం వీళ్ళకి కుజుని వల్ల శత్రుపీడ ఎక్కువగా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. ఓవరాల్గా హ్యాపీనెస్, కంఫర్టబుల్గా ఉంటారు. అయితే వీళ్ళకి స్త్రీల ద్వారా లేదంటే పురుషుల ద్వారా వచ్చే ఒక హ్యాపీనెస్, సపోర్టు రాకుండా కొంతకాలం ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంది. ఇది కొంచెం గమనించుకోవాలి. మనకి సూర్యుడు వీళ్ళకి 11th హౌస్లో ఉండటం వల్ల ఏమి జరుగుతుంది? వీళ్ళకి విత్త లాభం, ధనలాభం అని చెప్తారు. ఇది కూడాను డేట్ కరెక్ట్గా లెక్క చేసుకుంటే గురు పూర్ణిమ తర్వాత ఒక 10 days దీని యొక్క ప్రభావం చాలా బాగుండి ధన సంపద వీళ్ళకి బాగుంటుంది. మనకు మహర్షులు ఏం చెప్తారంటే అర్ధచ్చ స్వకులాచార గృహే నిత్యోత్సవం శుభం నిత్యమాధుర్య భుక్తిచ్చ లాభే చైకాదశే రవే. లాభం ఉంటుందంటే ఏకాదశంలో గనక ఉంటే ఎందులో అర్థం ధనం ప్రకారం బాగుంటుంది. చక్కగా వాళ్ళ ఫ్యామిలీ ట్రాడిషన్స్, వాళ్ళ ఫాదర్ నుంచి వచ్చిన విధానాలను చక్కగా ఫాలో అవుతూ హ్యాపీగా ఉంటారు. గృహే ఇంట్లో నిత్యోత్సవం శుభం, శుభకార్యాలు జరుగుతూ ఉత్సాహంగా ఉంటుంది. నిత్యం మాధుర్య భుక్తిచ్చ. వీళ్ళకి కర్కాటక రాశి వాళ్ళకి చాలా రోజుల తర్వాత ఒక మంచి అర్ధాసం శని వెళ్ళిపోయిన తర్వాత ఒక హ్యాపీ మూమెంట్స్ అయితే సూర్యుడి ద్వారా వస్తూ ఉన్నాయండి. May 15 తర్వాత చాలా అద్భుతం. ఈ కన్ఫ్యూజన్ కూడా పోవడానికి ఇందాక మనం చెప్పుకున్న remedies, easiest remedies and powerful remedies అవి చేస్తే బాగుంటుందండి. అయితే వీళ్ళకి హయ్యర్ లెవెల్ ఆఫ్ స్ట్రాటజీలు ఫ్రేమ్ చేయాలన్నా, పెద్ద పెద్ద పనులు చేయాలన్నా అట్లాంటి విషయాల్లో కొంచెం కన్ఫ్యూజన్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది ఈ రాశి వాళ్ళకి. అయితే కుజుడు వీళ్ళకి మిక్స్డ్ రిజల్ట్ ఇస్తున్నాడండి. మిక్స్డ్ కాదు, ఒక రకంగా అంత అనుకూలంగా లేరని మనం చెప్పుకోవాలి. ఎందుకంటే వీళ్ళకి జన్మ రాశిలోనే కుజుడు ఉన్నాడు అనమాట. జన్మ రాశిలో కుజుడు ఉండటం వల్ల ఏమవుతుందంటే కత్తుల వల్ల గాయాలు, బంధుమిత్రులతో గొడవ, యక్ష రాక్షస పీడలు, ఏమో తెలవదు కానీ హెల్త్ కాంప్లికేషన్స్ ఉండటం, ఏదో ఒక పీడించబడినట్టు మనసులో దిగులు పడి ఉండే అవకాశం ఎక్కువగా ఉంటుంది. క్రూర బుద్ధి, బంధువులపై చికాకులు ఇవన్నీ జరుగుతూ ఉంటుంది. అంతేకాకుండా దేశాంతరాలో ఉండటం, పనులు జరగకుండా ఆగిపోవటం, అప్పులు ఏమైనా ఉంటే వాటి వల్ల ఇబ్బంది పడిపోయి ఫైనాన్షియల్గా క్రైసిస్ ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. నాకు తెలిసిన వాళ్ళు ఈ రాశి వాళ్ళు ఇంకా చాలామంది ఫోన్ చేస్తూ ఉంటారు రకరకాల, ఎందుకంటే అష్టమ శని ఆ పడిన బాధలు, డైవర్స్లు కానివ్వండి, లేదంటే కోర్టు తగాదాలు, మోసగింపు పట్టడం, వాటి యొక్క బాగా నలిగిపోయి ఉండి ఇప్పుడు కొంచెం ఉపశమనం, బట్ స్టిల్ నాకు కాల్స్ వస్తూ ఉన్నాయండి. కొంతమంది ఫైనాన్షియల్గా బాగా ఇబ్బంది పడుతూ ఉన్నారండి వీళ్ళకి. సో అందుకే ఈ ఉదకదానం కనుక చేస్తే చాలా బాగుంటుంది. శుక్రుడు వీళ్ళకి 9వ ఇంట్లో ఉండి బాగా చక్కగా యోగ్యతనిస్తున్నాడని మనం చెప్పుకోవాలి. ఏ విధంగా అంటే వస్త్రలాభో మహారోగ్యం గురుభక్తిచ్చ స్వధర్మకృత్ చిత్తశుద్ధి అభిష్టార్థ నవమస్తే భవేద్ గురువు అని మనకు చెప్తూ ఉంటారు. అంటే 9వ ఇంట్లో కనుక గురువు ఉంటే ఏమవుతుంది? వస్త్రలాభం, మహా ఆరోగ్యంగా ఉంటారు, గురుభక్తి, పెద్దల ద్వారా మనకి గురుభక్తి ఎక్కువగా ఉంటుంది. మనం ఇందాక కూడా గురువు గారి నుంచి మాట్లాడుకున్నాం కాబట్టి వీళ్ళకి గురువుల ద్వారా భక్తి, స్వధర్మకృతి, మంచి మంచి పనులు చేయాలన్న ఆలోచన, చిత్తశుద్ధి, మంచి మంచి మైండ్ యాక్టివ్గా ఉండటం, అనుకున్న పనులన్నీ చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటారు ఈ రాశి వాళ్ళు. అయితే వీళ్ళకి థర్డ్ హౌస్లో దృష్టి ఉండటం వల్ల ఇలా ఓన్ టాలెంట్, సింగింగ్, తర్వాత ఆర్ట్స్, క్రాఫ్ట్స్ ఇట్లాంటికి సంబంధించిన విషయాల్లో, తర్వాత లవ్, రొమాన్స్, ప్లేజర్ ఇలాంటి విషయాల్లో చాలా యాక్టివ్గా ఉండేసి చాలా అనుకూలంగా ఉంటుందని మనం చెప్పుకోవాలండి. ఇవి మనకి ఒక రకంగా కుజుడు మాత్రమే ఇబ్బంది పెడుతున్నారు కాబట్టి మిగతా రెండు గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. కుజుడి విషయాల్లో కొంచెం పరిహారాలు చేసుకుంటే చాలా బాగుంటుంది.
గురుగారు, ఈ రాశిలో ఏ నక్షత్రాలు వాళ్ళు ఉంటారు, వాళ్ళకి ఎలా ఉండబోతుంది?
నక్షత్ర పరంగానే చూసుకుంటే మనకి పునర్వసు, పుష్యమి, ఆశ్లేష మూడు నక్షత్రాలు ఇందులో ఉన్నాయి. పునర్వసు వాళ్ళకి లాభము, పరవాసము, సౌఖ్యము, వస్త్రలాభము చూపిస్తున్నాయి. ఇవన్నీ పాజిటివ్ సైడ్లో ఉన్నాయి. బట్ నెగిటివ్ సైడ్లో అంటే మనకి ప్రతికూలంగా ఏమన్నాయంటే దేహ పీడనము, మరణము, కలహము చూపిస్తూ ఉంది. సో అందుకని వీళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండాలి. మరణం అంటే వాళ్ళు అప్పటిదాకా ఏదైనా నిరాటకంగా జరుగుతూ ఉంటే అవి కొన్ని ఆగిపోయే అవకాశం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పుష్యమి నక్షత్రం వాళ్ళకి లాభప్రదంగా ఉంటుంది, పరవాసం ఉంటుంది, వస్త్రలాభం ఉంటుంది. వీళ్ళకి ఛాలెంజెస్ దేహ పీడనము, మరణము ఉంది. అలానే ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి మనకి విదేశాగమనము, ఫారిన్ వెళ్ళే వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, ఫారిన్లో ఉన్న వాళ్ళకి అనుకూలంగా ఉంటుంది, పరవాసము, వస్త్రలాభము చూపిస్తుంది. అయితే వీళ్ళకి ఛాలెంజెస్ ఏముందంటే దేహ పీడనము, మరణము, ఇవి మనకి ఎక్కువగా చూపిస్తున్నాయి. కాబట్టి కొంచెం వీళ్ళు మిక్స్డ్గా ఉందని మనకి ఇందాక చెప్పుకున్నాం. కాబట్టి కొంచెం ఆధ్యాత్మికంగా పర్టికులర్గా సూర్యుడికి సంబంధించిన విషయాల్లో, కుజునికి సంబంధించిన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉంటే బాగుంటుందని మనం చెప్పుకోవాలండి. తర్వాత వీళ్ళకి లత్తలేమి లేవు. నక్షత్రం ప్రకారం చూసుకుంటే పుష్యమి ఆశ్లేష నక్షత్రం వాళ్ళకి బ్లడ్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. నాకు ఒక లేడీ కూడా ఫోన్ చేశారు. It's more or less blood related issue. వాళ్ళ కళ్ళు తిరిగి కింద పడిపోవటము అంత ఎక్కువ వచ్చినాయి. కొంతమందికి లో బ్లడ్ ప్రెషర్ రావటము, టోటల్గా బ్లడ్ రిలేటెడ్లో సమ్ చేంజెస్ వస్తుంది. పర్టికులర్గా లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అంటే బాడీ ఓవర్ హీట్ చేయటం, జెంట్స్ అంటే కిచెన్లో పనిచేస్తున్నప్పుడు బ్లడ్ కట్ గాయం రావటం, కట్ సంథింగ్ ఎక్కువగా బ్లడ్ రిలేటెడ్ జాగ్రత్తగా ఉండాలి. జెంట్స్ అయితే ట్రావెల్ చేసేటప్పుడు, తర్వాత ఫుడ్ చాలా హైజీనిక్గా మెయింటైన్ చేయటం చాలా ఇంపార్టెంట్ అండి. కొంచెం డ్రైవింగ్ చేసేటప్పుడు కొంచెం వీళ్ళకి గాయాలయ్యే అవకాశం ఎక్కువగా ఉంది. కాబట్టి పుష్యమి నక్షత్రంలో, ఆశ్లేష నక్షత్రంలో కొంచెం కేర్ఫుల్గా ఉండాల్సిన టైం అయితే పర్టికులర్గా ఈ 40 డేస్లో కూడాను ఫస్ట్ 10 డేస్ చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి నేను కోరుకుంటున్నానండి.
గురుగారు, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గ్రహస్థితి బట్టి వీళ్ళు ఎలాంటి రెమెడీస్ చేసుకుంటే బాగుంటుంది అంటారు?
వీళ్ళు కొంచెం రెమెడీస్ ఎక్కువే చేసుకోవాలండి. ఒకటి మనకి వైశాఖ మాసం ఇందాక చెప్పుకున్న రెమెడీస్తో పాటుగా దేహ పీడనం ఎవరికైనా కనుక సీరియస్ హెల్త్ కన్సర్న్స్ ఉంటే మనకి ఆయుష సూక్తం అని మనకి వేద మంత్రం అండి. దీన్ని జపం చేయించుకుంటే, అంటే ఇది వీళ్ళు చేయలేరు, బట్ మనకి వేదాలు చదివిన వాళ్ళు, పండితులు, బ్రాహ్మణులు ఎవరిని పిలిపించుకొని వాళ్ళు కనుక జపం చేయించుకొని ఆ జపతీర్థం వీళ్ళకి ఇస్తే చాలా హెల్తీగా ఉంటారు. దీనితో పాటు అమృత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ, హోమం కానీ, లేదంటే పాశుపత మృత్యుంజయ పాశుపత అభిషేకం కానీ చేయించుకుంటే ఇది హాఫ్ డే పూజ. ఇంట్లో చక్కగా వేద ఘోష, బ్రాహ్మణ ఘోష ఇవన్నీ జరుగుతూ ఉంటుంది కాబట్టి ఆ వైబ్రేషన్స్తో నెగిటివ్ వైబ్రేషన్స్ అన్న పోయి చాలా యాక్టివ్గా ఉంటారని మనం చెప్పాలి. వీటితో పాటు ఎవరైనా కనుక ఫారిన్ వెళ్ళాలనుకున్నా, లేదంటే కుజునికి సంబంధించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి భుజంగ స్తోత్రం చదువుకున్నా, సుబ్రహ్మణ్యేశ్వర సంబంధించి ఒక కందులు కేజీ బావు దానం ఇచ్చిన, తర్వాత వీళ్ళకి కొంచెం బ్రదర్స్తో అట్లాంటి వాళ్ళతో ఏమన్నా కనుక రిలేషన్షిప్ సరిగా కనుక లేకపోతే వాళ్ళకి ఈ టైంలో వెళ్ళిపోయి వాళ్ళకి పెద్ద వాళ్ళైతే చక్కగా అన్నకు సంబంధించిన వాళ్ళ వదిన వాళ్ళ ఆశీర్వాదం తీసుకోవటము, తమ్ముళ్ళు యంగస్టర్స్ అనుకోండి వాళ్ళు ఇంటికి పిలిపించుకోవటం, లేదంటే వీళ్ళ ఇంటికి వాళ్ళ ఇంటికి లేదంటే గిఫ్ట్ ఇవ్వటం, ఇలాంటివి చేస్తూ ఉంటే ఆ పాజిటివ్ ఎనర్జీ ఇంప్రూవ్మెంట్ అవుతుందండి వీళ్ళకి.
ఓవరాల్గా ఈ రాశి వాళ్ళందరికీ ఈ నెల ఎలా ఉండబోతుందో మీ మాటలో చాలా బాగా వివరించారు గురుగారు. ధన్యవాదాలు.
ధన్యవాదాలు.